నృసింహం అపరాజితం శరణ్యం సర్వలోకానాం ఆపం ఆర్తి నివారణం, ఆపం ఆర్తి నివారణం. నృసింహస్వామిని ఎందుకు వేడుకుంటామంటే ఆపదలు పోవటానికి. సద్యోవతారం ఏ విధంగా ప్రహ్లాదుణ్ణి కాపాడాడో అటువంటి విధంగా మన యొక్క శత్రువుల నుంచి గాని, మన యొక్క రోగాల్ని గురించి గాని, మనకొచ్చేటువంటి బాధల్ని గురించి గాని పోగొట్టడానికి ప్రహ్లాదుని ఏ విధంగా రక్షించాడో ఆ నృసింహుని అట్టా వేడుకోవాలి. కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడే ఇప్పుడే పుణ్యాహం అనేటువంటి కర్మ చేశారండి. ఈ రోజు పుణ్యమైనటువంటి దినం. మనం ఇంట్లో కూడా ఏదన్నా జరిగినప్పుడు ఈ రోజు పుణ్యాహ వాచనం చేయించుకుంటాము అంటాం. ఇది శుద్ధి కోసం చేసేటువంటి కర్మ. ఇప్పుడే చెప్పారు సస్యాభివృద్ధ్యర్థం. ఈ పుణ్యాహ కర్మలో కూడా వరుణదేవుణ్ణి ప్రార్థిస్తాం. వర్షాలు బాగా కురవాలి, పంటలు బాగా పండాలి, మేము సక్రమంగా ఉండాలి. అదేవిధంగా శామ్యంతు ఘోరాని శామ్యంతు పాపాని శామ్యంతు ఈతయ శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని. మాకు శుభములు కలుగుగాక, పాపములు పోవుగాక, ఘోరమైనటువంటివన్నీ తొలగుగాక. ఇవన్నీ కలగటం కోసం, శాంతి కోసం, శుచి కోసం ఈ పుణ్యాహవాచన కార్యక్రమాన్ని చేస్తారు. ఆ జలము చేత మనము తీసుకొచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి జలాన్ని ఈ కళ్యాణ వస్తువుల పైన చల్లి తరువాత అందరి యొక్క మస్తకముల పైన చల్లుతారు. అదే దానికోసమే తీసుకొస్తున్నారంతా కూడా. ఈ పుణ్యాహవాచన జలం గంగతో సమానం. గంగ ఎంత పవిత్రమైనటువంటి జలమో అదే విధంగా గంగాదేవిని ప్రార్థించడం వల్ల మహాతల్లి నీళ్లలోకి వస్తుందంటున్నారు. కాబట్టి ఆ పవిత్రమైనటువంటి జలాన్ని అందరి యొక్క మస్తకముల పైన చల్లేటువంటి కార్యక్రమాన్ని మనమంతా కూడా చూస్తున్నాం. ఈ నృసింహుడు నిజంగా సత్యం విధాతుం నిజ భృత్య భాషితుం, చిన్న పిల్లవాడైనటువంటి ప్రహ్లాదుని యొక్క వచనాన్ని తప్పకుండా రక్షించడం కోసం స్వామి వచ్చాడు. ఎక్కడ నీ నృసింహుడు స్వామి స్తంభంలో ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడున్నాడు? స్తంభాన్ని వెంటనే మోదగానే స్తంభావతీర్ణ నమృగో నరోయం. స్తంభాన్ని ఎప్పుడైతే కొట్టాడో ఆ స్తంభం నుంచి విజృంభించినటువంటి మహదావతారమే ఈ దివ్యావతారంగా భావిస్తూ ఉంటారు. గర్జయంతం తర్జయంతం నిజ భుజ పటలం స్ఫోటయంతం స్ఫుటంతం.
రూప్యంతం తాపయంతం దివి భువి గిరిజం క్షేపయంతం క్షిపంతం క్రందంతం రోషయంతం దిశి దిశి సతతం సంహరంతం భరంతం వీక్షంతం పూర్ణయంత్రం శశిశేఖర నిశై దివ్యసింహం నమామి, దివ్య సింహం నమామి. ఆ స్వామి యొక్క రూపాన్ని వర్ణించారు.